హలో అండి, అందరికీ నమస్తే. 100 ఏళ్ల తర్వాత హోలీ రోజు చంద్రగ్రహణం ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున హోలీ పండుగ జరుపుకుంటారు. హిందూ మతంలో జరుపుకునే ప్రధాన పండుగలలో ఇది ఒకటి. దీపావళి తర్వాత అందరూ ఎక్కువగా జరుపుకునే పండుగ హోలీ. దీన్నే కాముని దహనం, డోలికోత్సవం అని కూడా పిలుస్తారు. కుల మత భేదాలు లేకుండా దేశవ్యాప్తంగా హోలీ పండుగలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. Please like and edit this video. ప్రేమ, సద్భావన, సోదర భావానికి చిహ్నంగా ఈ పండుగను భావిస్తారు. ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకుంటూ ఆనందంగా గడుపుతారు. ఈ ఏడాది హోలీ మార్చి 25వ తేదీన వచ్చింది. పంచాంగం ప్రకారం హోలీ రోజున చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. మార్చి 25న ఉదయం 10:23 నుంచి మధ్యాహ్నం 3:02 వరకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపించదు. అందువల్ల సూతకాలం కూడా చెల్లదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సుమారు 100 సంవత్సరాల తర్వాత హోలీ రోజున వచ్చే చంద్రగ్రహణం కొన్ని రాసులపై శుభ ప్రభావం చూపుతుంది. మరికొన్ని రాసుల వారి జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. హోలీ రోజున ఏర్పడే చంద్రగ్రహణం ఏ రాసుల వారికి మేలు చేస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Please like and subscribe my channel. మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం మొదటి చంద్రగ్రహణం నుండి శుభ ఫలితాలు లభిస్తాయి. అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. పూర్వీకుల ఆస్తి పొందుతారు. చాలా కాలంగా బకాయి పడిన డబ్బు తిరిగి వస్తుంది. ఈ సమయంలో శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. తులారాశి. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో పదోన్నతి లేదా ప్రశంసలు పొందుతారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ఆస్తి నుంచి ధనలాభం పొందుతారు. కుంభరాశి. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధికి అవకాశాలను లభిస్తాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితిలో మార్పు వస్తుంది. అనేక మార్గాల ద్వారా ధనాన్ని సంపాదిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. వృత్తిలో నూతన విజయాలు సాధిస్తారు. జీవితాన్ని సౌకర్యవంతంగా గడుపుతారు. హోలీ రోజు చంద్రగ్రహణంతో పాటు మీనరాశిలో సూర్యుడు, రాహువు, చంద్రుల కలయిక కూడా ఏర్పడుతుంది. ఈ మూడు గ్రహాల కలయిక వల్ల గ్రహణ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఈ యోగాన్ని అశుభంగా పరిగణిస్తారు. హోలీ రోజున ఏర్పడే ఈ గ్రహణ యోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ధన నష్టం జరిగే అవకాశం ఉంది. Please like this video.
Makar rasi. పాత వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నాయి. చట్టపరంగా సమస్యలు ఎదుర్కొంటారు. అధికారులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. గృహ సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఏకాగ్రత లోపిస్తుంది. ఇతరుల చేతుల్లో మోసపోయే ప్రమాదం ఉంది. మీనరాశి. మీనరాశిలో ఈ గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఫలితంగా ఆగిపోయిన పనులు మరింత వాయిదా పడతాయి. విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెట్టుబడులకు దూరంగా ఉండాలి, లేదంటే ఇబ్బందులు ఎదురవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యంలో శ్రద్ధ వహించాలి. డబ్బులు తెలివిగా ఖర్చు చేయాలి. Thanks for watching.